పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని ప్రపంచ శాంతిని కోరుతూ విశాఖ సాగర తీరంలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. విశాఖ పాత నగరానికి చెందిన అబూ సరంగ్ మసీద్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రత్యేక ప్రార్థనలో భారీ సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు. అంతకుముందు అంతా కలిసి ఇఫ్తార్ స్వీకరించి ఉపవాసాన్ని విరమించారు. ఈ సందర్భంగా మత గురువులు ఇస్లాం విధి విధానాలు, రంజాన్ ప్రాధాన్యం గురించి బోధించారు.
غير المغضوب عليهم ولا الضالين. لا أقسم بهذا البلد وأنت حل بهذا البلد ووالد وما ولد. لقد خلقنا الإنسان في كبد. يحسب أن لن يقدر عليه أحد. يقول أهلكت مالا لبدا. أيحسب أن لم يره أحد. ألم نجعل له عينين ولسانا وشفتين ولسانا وشفتين وهديناه النجدين. فلاقتحم العقبة وما أدراك ما العقبة. فك رقبة أو إطعام في يوم ذي مسغبة يتيما ذا مقربة أو مسكينا ذا متربة. ثم كان أصحاب الميمنة والذي أكبر. والعاديات ضبحا، فالموريات قدحا، فالمغيرات صبحا، فأثرن به نقعا، فوسطن به جمعا. إن الإنسان لربه يومئذ لخبير. الله أكبر. الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరిమణులారా, ప్రతి సంవత్సరము మనము రమదాన్ మాసంలో ఒక ఉపవాసపు విరమణ అల్హమ్దులిల్లా ఈ ఆర్కే బీచ్లో చేసుకుంటూ ఉన్నాము. దీనికి మనమందరము అల్లాహ్కు కృతజ్ఞత తెలుపుకోవాలి. మనమందరము ఈ ప్రదేశంలో ఏదైతే జమ అయ్యామో దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యము, కారణము రమదాన్ మాసం.
ఈ రమదాన్ మాసాన్ని ఉద్దేశించి అల్లాహ్ తబారక వ తఆలా అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్లో తెలియజేస్తూ ఉన్నారు. పవిత్రమైన రమదాన్ మాసములో ఖురాన్ అవతరణ జరిగింది. ఈ నెలకు, రమదాన్ మాసానికి ఈ ప్రాముఖ్యత ఎందుకు ఉన్నది అంటే, ఈ నెలలో పవిత్ర గ్రంథము, అంతిమ దైవ గ్రంథము, సర్వ సృష్టికర్త అయిన అల్లాహ్ పంపినటువంటి చిట్ట చివరి గ్రంథము ఖురాన్ ఈ మాసములో అవతరింపజేయబడింది. అదేవిధంగా ఈ మాసానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటి అంటే, అల్లాహ్ తబారక వ తఆలా అంటూ ఉన్నారు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసములు విధిగా చేయబడ్డాయి. ఎలాగైతే మీకంటే ముందు గడచిన జాతులపై విధిగా చేయబడ్డాయో అదే విధంగా మీపై కూడా ఈ మాసపు ఉపవాసాలు విధిగా చేయబడ్డాయి. అంతిమ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటూ ఉన్నారు, బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదుర్ రసూలుల్లాహ్ వ ఇకామిస్ సలాహ్ వ ఈతాయి జకాత్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటూ ఉన్నారు, ఇస్లాం యొక్క మూలాలు, ఇస్లాం యొక్క బేస్ ఐదు విషయాలపై ఉన్నది. అందులో మొట్టమొదటిది సాక్ష్యము పలకడము. ముస్లిం అని ఎవరైతే తనను తాను పలుకుతాడో అటువంటి ప్రతి వ్యక్తి కూడా తన హృదయముతో, తన నోటితో అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు అంటే నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నాను, అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవము మరెవ్వరూ లేరు, మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క చిట్ట చివరి ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తూ ఉన్నాను. ఎవరైతే మనసారా ఈ వచనాన్ని పలుకుతారో వారిపై మొట్టమొదటగా విధి అయ్యేది నమాజ్. దేనినైతే అల్హమ్దులిల్లా మనందరము ఇక్కడ ఆచరించి చూపించాము. ఇక్కడ మనల్ని ఎంతమంది అయితే వీక్షిస్తూ ఉన్నారో వారందరూ అల్లాహ్ యొక్క ఆరాధన ఎలా చేయడం జరుగుతుంది ఈ రోజు మనందరము చూశాము. అదేవిధంగా రమదాన్ మాసము ఒక నెల ఉపవాసాలను అల్లాహ్ ముస్లింలపై విధి చేశాడు. అలాగే సంవత్సరములో ఒకసారి తన దగ్గర ఏదైతే సొమ్ము ఉన్నదో దానిపై జకాత్ తప్పనిసరి అయిన విధి. సొమ్ముని పేదవారికి, అవసరార్థులకు, అనాథలకు అల్లాహ్ తబారక్ వ తఆలా పంచిపెట్టమని ఆజ్ఞాపించడం జరిగింది. అలాగే జీవితంలో ఒక్కసారి మీకు కనుక స్తోమత ఉన్నట్లయితే హజ్ యాత్ర చేయడానికి మక్కా నగరాన్ని సందర్శించాలి. ఈ ఐదు విషయాలు ఇస్లాం అని చెప్పడం జరిగింది. సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన అహాదీసులలో మరియు అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ గ్రంథములో అసలు అల్లాహ్ అంటే ఎవరు, ముస్లిం సమాజము ఏ అల్లాహ్నైతే ఆరాధిస్తుందో ఆ అల్లాహ్ ఎవరు, కేవలం ముస్లింల దైవమా? ఖురాన్ గ్రంథము ఈ విధంగా తెలియజేస్తుంది. యా అయ్యుహన్నాసు అబుదు రబ్బకుం, ఓ మానవుల్లారా, ఆ మీ ప్రభువునే ఆరాధించండి. వల్లదీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్, ఎవరైతే మిమ్మల్ని పుట్టించాడో, అంటే మనల్ని పుట్టించిన వాడు, మన పూర్వీకులను పుట్టించిన వాడు ఆయనే అల్లాహ్. అప్పుడే మీరు భక్తి పరులు కావచ్చు అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, అల్లాహ్ ఎవరు అంటే అల్లదీ జఅల లకుముల్ అర్ద ఫిరాషా వస్సమాఅ బినాఅ వఅన్జల మినస్ సమాఇ మాఅన్ ఫఅఖ్రజ బిహి మినత్ తమరాతి రిజ్ఖన్ లకుం ఫలా తజ్అలూ లిల్లాహి అందాదన్ వఅన్తుం తఅలమూన్. అల్లాహ్ అంటూ ఉన్నాడు, అల్లాహ్ ఎవరు? అల్లాహ్ ఎవరు అంటే ఆయనే అల్లాహ్, మీ కోసము నేలను పాన్పుగా పరిచినవాడు. ఆయనే అల్లాహ్, మీ కొరకు ఆకాశాన్ని కప్పుగా చేసినవాడు. ఆయనే అల్లాహ్, మీ కొరకు ఆకాశం నుండి ధారాళపాతమైన వర్షాన్ని కురిపించి తద్వారా రకరకాల పంటలను, ఫలాలను మనందరికీ జీవనోపాధిగా ప్రసాదిస్తున్నవాడు ఆయనే అల్లాహ్. ఇదంతా తెలిసిన తరువాత మిమ్మల్ని సృష్టించిన వాడు, మీ పూర్వీకులను సృష్టించిన వాడు, ఈ నేలను చేసిన వాడు, ఆకాశాన్ని చేసిన వాడు, ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి పంటలు పండింపజేస్తున్నవాడు అల్లాహ్ మాత్రమే అని తెలిసిన తరువాత ఆయనతో పాటు సాటిగా, సమానులుగా, సహవర్తులుగా ఎవరిని నిలబెట్టకండి అన్న విషయాన్ని అల్లాహ్ తెలియజేస్తూ ఉన్నారు. సోదరులారా, అల్లాహ్ ముస్లింల దైవము ఎంత మాత్రము కాదు. అల్లాహ్ సర్వ మానవాళికి ప్రభువు. అల్లాహ్ అంటున్నాడు, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సమస్త స్తోత్రములు, అన్ని రకాల పొగడ్తలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఎందుకు అంటే ఆయన సర్వలోకాలకు యజమాని. అల్లాహ్.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.